చూసారు కదండి, ఇది వచ్చేసి మన గోడౌన్ అనమాట. మీరు చూడొచ్చు, ఇక్కడ సారీస్ ఉన్నాయి, డిజైనర్ సారీస్ ఉన్నాయి, పట్టు సారీస్ ఉన్నాయి, మన సిల్క్ సారీస్ ఉన్నాయి. మీకు వర్క్లో కావాలి, ఎంబ్రాయిడరీ కావాలి, ఏం కావాలని ఇది వచ్చేసి మన గోడౌన్. స్ట్రైట్గా మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి మా ఫ్యాక్టరీ నుంచి ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మేము శాంపిల్స్కి మేము ఓన్లీ మేము కౌంటర్కి పట్టుకుపోతాం అనమాట.
అని రెడీమేడ్ బ్లౌజ్ చూపిస్తాను కదా, వీటన్నిటి ప్రైసింగ్ స్టార్టింగ్ ఎంత అవుతుంది అన్న?
ప్రైసింగ్కి వచ్చేస్తే రెడీమేడ్ బ్లౌజ్ అయితే మన దగ్గరకు వచ్చేసి సిక్స్టీ త్రీ రూపీస్. నేను మళ్ళీ మళ్ళీ మీకు ఒక మాట చెప్తున్నాను, పర్టికులర్ పీస్ రేట్ కావాలంటే మీకు ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టాలి. నేను ప్రతి దాంట్లోని స్టార్టింగ్ రేటే చెప్తూ ఉంటానండి. మీరు ఇక్కడికి వస్తూ ఉంటారు అక్కడి నుంచి, అన్నా నువ్వు చెప్పింది ఒక రేటు, ఇక్కడ చూపించింది ఒక రేటు, ఇదే అంటూ ఉంటారు మీరు. కానీ మేమేమంటూ ఉంటాం అంటే కౌంటర్ ఉంది కదా, ఈ కౌంటర్లోని రెడీమేడ్ బ్లౌజులు వచ్చే స్టార్టింగ్ రేట్ చెప్తూ ఉంటాం సిక్స్టీ త్రీ రూపీస్ అనమాట. అన్న నిజం చెప్తున్నాను, మగ్గం వర్క్ బ్లౌజులు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అంటూ ఉంటాను కదా, ఇదే బ్లౌజులు మీరు ఆంధ్రాలోనైనా తెలంగాణ ఏ మార్కెట్కైనా మీరు తిరగండి, అవే బ్లౌజులు మీకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ లోపల మీకు దొరుకుతాయి. స్ట్రైట్గా మా దాకా వచ్చారంటే మా మ్యానుఫ్యాక్చరర్స్ ఈ రేట్లో మేము ఇవ్వగలం, ఎందుకంటే మేము మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి, మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఈ రేట్స్లో మీకు మేము ప్రొవైడ్ చేయగలం. మా మార్జిన్ అనేది కొంత మార్జిన్ ఉంటుంది అనమాట. ఎందుకు ఈ ఆర్టికల్ నేను ఈరోజు తీసుకొచ్చానంటే ప్రతి ఒక్కరూ శారీస్లోని బిజినెస్ చేస్తూ ఉంటారు, మన మెన్స్ వేర్లో చేస్తూ ఉంటారు, ప్రతి దానిలో చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఆర్టికల్స్ ఏంటంటే యూనిక్ అనమాట. ఇవి ఈ ఆర్టికల్ ఈ బిజినెస్ మీరు పెట్టారంటే కొంత ఇన్వెస్ట్మెంట్తోని మీరు ఈజీగాను ఇరుగు పొరుగు వాళ్ళతో మీరు మాట్లాడుకొని మీరు ఈజీగా మీ దగ్గర టైలర్ మషిన్ ఉంటే ఇంట్లో నుంచే మీరు ఈజీగా ఈ బిజినెస్ మీరు స్టార్ట్ చేయొచ్చు. ఈ బిజినెస్కి మీరు చేయాలనుకుంటే మీకే లక్షలు కోట్లు అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈజీగా మీరు పాతిక వేల నుంచి ముప్పై వేలు మీరు ఇన్వెస్ట్ చేసి ఈ రోజు మా అజ్మేరా ఫ్యాషన్తో మీరు బిజినెస్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యారంటే వాళ్ళు మీకు పీడిఎఫ్ పెడతారు. మొత్తం అన్ని పర్టికులర్ పీస్ బ్లౌజులు మీకు రేట్ అడగొచ్చు. దాంతోపాటు మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్లో చేసి రోజంతా మీరు మా కలెక్షన్స్ చూసి మీరు పర్చేస్ చేస్తారనుకుంటే అది కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది.
అన్న చాలా మంది బిజినెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఐదు రోజులు వస్తుంది, నాలుగు రోజులు వస్తుంది, పది రోజులు వస్తుంది, చాలా మంది పది పదిహేను రోజులు వస్తుంది. దాని అనుకున్న రహస్యం ఏంటిది అన్న అసలు?
ఏదన్నా పార్సల్ గురించి మాట్లాడుతున్నా. పార్సల్ అంటే అన్న మంది సీజన్ టైం ఉంటుంది, అన్ సీజన్ టైం. అన్ సీజన్లోని మంది సెవెన్ డేస్లోనే వెళ్ళిపోద్ది, అది మంది పర్టికులర్గా అది అవుతూ ఉంటుంది. సీజన్ టైంలో ఏంటంటే ఒక్క టూ త్రీ డేస్ అవుతూ ఉంటాయి, ఇటు అటు అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు పేషెన్స్ ఉంచుకోవాలన్నమాట. మీరు గాబరా పడి మన Ajmera Fashion అనేది ఏం ఫ్రాడ్ ఏమి ఉండదన్న, ప్రతి సిటీలోని మన అజ్మేరా ట్రెండ్స్ ఉంది కాబట్టి మీతో ఏం ఫ్రాడ్ జరగదు. మీ పార్సల్ మీ చేతిలో మీ ఇంటి వరకు వచ్చినంత వరకు బాధ్యత అనేది మాదన్నమాట. మీరు ఇంకేం చూసుకోక్కర్లేదు.
అన్న చాలా మందికి రెడీమేడ్ బ్లౌజ్ బిజినెస్ చేసే ముందు ఏం డౌట్ ఉంటుంది అంటే సైజెస్ వాళ్ళకి దగ్గర రావు, సో అందుకని చాలా మంది చేయలేకపోతారు. సో అట్లాంటి వాళ్ళు నువ్వేం చెప్తావు అనుకుంటున్నావు?
సైజెస్ అంటే అన్న ఒక ఒక మాట చెప్తాను నీకు. ఎం సైజ్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఎల్ సైజు మేము ఇస్తాం. మీరు అర్థం చేసుకోండి, ఎం సైజ్ వాళ్ళకి ఎల్ సైజ్ అనేది వచ్చేస్తుంది, ఎల్ సైజ్ వాళ్ళకి ఎక్స్ఎల్ వచ్చేస్తుంది. అందుకే మేము లోన్ ఏంటంటే మేము ఇలా మార్జిన్ ఇస్తాం మేము. అందులో మీరు ఇందులో మీరు లూజ్ చేసుకోవచ్చు, టైట్ చేసుకోవచ్చు, ఏమైనా మీరు చేసుకోవచ్చు అనమాట. అది మీకు తెలిసిన మా దగ్గర అని కాదు, ప్రతి దగ్గర మీకు ఇలా మార్జిన్ వస్తుంది. మేము మేము కూడా మేము మీకు మార్జిన్ ఇస్తాం. మీరు ఈజీగా మీరు లూజ్ చేసుకో, టైట్ చేసుకో, ఏమైనా మీరు ఇంకా సైజెస్కి ఇంకా ఇష్యూ ఉండదు అనమాట. మన దగ్గరకు వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్లే కాదండి, మన దగ్గరకు వచ్చేసి ఇలాంటి ఫాల్స్ కూడా ఉంటాయి. ఇలాంటి ఫాల్స్ చూడొచ్చు, ఇలాంటివి ఇలాంటి ఫాల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. ఇవి వచ్చేసి మన దగ్గర నైన్ రూపీస్ని స్టార్టింగ్ రేట్ అనమాట. నైన్ రూపీస్ అనేది స్టార్టింగ్ రేట్ అండి. మేము పర్టికులర్ పీస్ మీకు రేట్ అయితే నేను చెప్పట్లేదు. ఇలా బంచ్ టు బంచే మీకు తీసుకోవాలి. సింగిల్ పీస్ అనేది మేము ప్రొవైడ్ చేయం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీకు స్ట్రెచబుల్ బ్లౌజెస్ కావాలన్నా స్ట్రెచబుల్ బ్లౌజెస్ క్యాటలాగ్తో పాటు మీకు మేము మేము ప్రొవైడ్ చేస్తాం. మీకు వేరే వేరే కలర్స్ కావాలన్నా మీకు మేము బంచ్లో ఇచ్చేస్తాం అనమాట. చూడండి, ఎంబ్రాయిడరీలో కూడా వివింగ్ వర్క్లో కూడా మీకు స్ట్రెచబుల్లోని బ్లౌజ్లు ఉంటాయి. ఇవే కాదండి, మన దగ్గరకు వచ్చే ఇలాంటి బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి. పన్నెండు రూపాయల నుంచి మన దగ్గర బ్లౌజ్ పీసెస్ స్టార్ట్. ఇలాంటి చూడొచ్చు మీరు, వేరు వేరు కలర్స్ ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి పన్నెండు రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ మనది.
అన్న ఒకవేళ మన కస్టమర్ ఒకరు వచ్చి ట్వంటీ థౌసండ్ వరకు పెట్టుబడి చేసి బిజినెస్ చాలు చేస్తారు. సో వాళ్ళకి అమ్ముడు పోలే, వాళ్ళకి ఏమన్నా ఎక్స్చేంజ్ పాలసీ, రిటర్న్ పాలసీ ఏమైనా ఇస్తారా అన్న?
ఎక్స్చేంజ్ పాలసీ అనేది ఉందన్న, ఎందుకంటే మా మేము అనేది ఇప్పుడు మనది సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపల ఎక్స్చేంజ్ మీరు ఈజీగా చేసుకోవచ్చు. మీరు పర్టికులర్ ఒకళ్ళు పోకపోతే సెట్ టు సెట్ ఉంటేనే మేము ఎక్స్చేంజ్ చేయగలం. ఇందులో నుంచి ఒక్కో పీస్ అయినా మీరు అమ్మారు అమ్మినారంటే ఇంకా మేము ఎక్స్చేంజ్ ఇంకా చేయలేము అనమాట. హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ఈరోజు ఏంటంటే మన పల్లెటూరు నుంచి కొందరు ఆడవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే మార్కెట్లోకి వెళ్ళిన వెంటనే వాళ్ళు ఒక్కటే చూస్తారండి, saris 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 saris, men's wear, kids wear ఇవే చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఒక కోరిక ఉంటుంది మనసులోని. వాళ్ళ మనసులో ఏముంటుంది అంటే చిన్న బిజినెస్, కొంత ఇన్వెస్ట్మెంట్తోని ఎక్కువ ప్రాఫిట్. ఇప్పుడు కొంత ఇన్వెస్ట్మెంట్ మనం పెట్టాం, దాంతోపాటు మనం దాంట్లో ఎక్కువ ప్రాఫిట్ కావాలి అంటే ఏ బిజినెస్ మీకు తెలుసా అండి? మన బ్లౌజ్ పెట్టుకోవడం బిజినెస్ అండి. అదే నేను ఈరోజు ఈ వీడియోలో మేము మీకోసం తీసుకొచ్చాం. ఎందుకంటే మనం ఒక ఇరవై ఐదు వేలు పెట్టుకున్నా సరే ఆ ఇరవై ఐదు వేలని మీరు కొంత అమౌంట్ వరకు చేసుకోవచ్చు. నేనైతే నేను చెప్పుకోలేను ఎంత అమౌంట్ చేయగలను అంటే, ఎందుకంటే మీరు మీ ఏరియా బట్టి మీ కస్టమర్ బట్టి ఉంటుంది అనమాట. అందుకే నేను చెప్పలేను ఎంత అమౌంట్ మీరు చేయగలరు. మీ కస్టమర్లు ఒకవేళ మంచి ఏరియా నుంచి వచ్చుంటే అదే బ్లౌజ్ మీరు ఏమి కాకపోయినా డబుల్ మార్జిన్ పెట్టుకొని అయినా మీరు అమ్ముకోవచ్చు. ఇంకొక దగ్గర ఏమంటే మీరు ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ పెట్టుకొని మీరు అమ్ముకోవాల్సి వస్తుంది. అందుకే మన సంక్రాంతి వచ్చేస్తుంది కదండి, మనం ఇప్పుడు సారీస్తో పాటు బ్లౌజెస్ కూడా పెట్టుకోవడం మనం ఇంపార్టెంట్ అనమాట. అందుకే ఈరోజు నేను బ్లౌజ్ కలెక్షన్ తీసుకొచ్చాను. ఇంకా మీరు ఈ బ్లౌజెస్ పెట్టుకున్నారంటే ఇంకా మీ బిజినెస్ ఇంకా హిట్ అయినండి. మీరు ఇంట్లో నుంచి టైలర్ మషిన్ ఉంది మీ దగ్గర, మీకు ఒక ఆర్ట్ వచ్చు అంటే ఇవన్నీ పెట్టుకొని ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు. ఆర్టికల్స్కి వచ్చేస్తే ఆర్టికల్స్ ఒకటికి మించిన ఇంకొక ఆర్టికల్ అనమాట. మా దగ్గర Maggam Work Blouses ఉన్నాయి, ప్యాచ్ వర్క్లో ఉన్నాయి, మీకు సీక్వెన్స్ వర్క్లో కావాలి, మల్టీలో కావాలి, మీకు హ్యాండ్ వర్క్లో కావాలి, ఏం కావాలన్నా సరే మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. మన దగ్గర అన్ని వెరైటీస్ ఉంటాయండి. కలర్ కాంబినేషన్కి వచ్చేస్తే కలర్ కాంబినేషన్లో కూడా మీకు ఏ కలర్ కావాలన్నా అదే కలర్లో మీకు ఎన్ని పీసులు కావాలన్నా అన్ని పీసులు మేము ఇవ్వగలం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, సంక్రాంతి కోసం మగ్గం వర్క్ బ్లౌజులు అంటూ ఉంటాం కదండి. మగ్గం వర్క్ అనేది బాగా రన్నింగ్లో ఉన్నాయి ఇప్పుడు. మన ఆంధ్ర తెలంగాణ ఎక్కడికి వెళ్ళినా సరే మీరు ఓన్లీ బ్లౌజ్ కొంటేనే మీకు eight hundred, nine hundred, thousand, అది డిపెండ్ ఆన్ వర్క్ అనమాట. వర్క్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. అది చూడొచ్చు ఎంతగానో బాగున్నాయో. మన ఫ్యాబ్రిక్ వచ్చేసి ఏ ఫ్యాబ్రిక్ కావాలన్నా ఆ ఫ్యాబ్రిక్ మీకు ఎప్పుడు అవైలబుల్లో ఉంటే చూడండి ఒకసారి.
ఒకసారి చూడండి ఆర్టికల్ చూడండి, క్రీమ్ కలర్లో ఎంత బాగుందో మొత్తం అన్న. ఒకసారి జూమ్ చేయన్న, మొత్తం ఈ హ్యాండ్ వర్క్ అనమాట, మొత్తం ఎంబ్రాయిడరీలోని మొత్తం హ్యాండ్ వర్క్ అనమాట. ఇవన్నీ ఇవన్నీ ఆర్టికల్స్ మీరు పెట్టుకున్నారంటే ట్రెండీ కలెక్షన్స్ అంటూ ఉంటాం కదండి, ట్రెండీ కలెక్షన్స్ అనేది మీరు పెట్టుకోవాలన్నమాట. ఈరోజు ఇంట్లో నుంచి మీరు బిజినెస్ చేయాలంటే, మాతో కలిసి మీరు బిజినెస్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఒక నంబర్ ఇచ్చాను. ఈరోజు వాళ్ళు కాంటాక్ట్ అయ్యారంటే కేవలం పాతిక వేల నుంచి ముప్పై వేలు, ఒక్క యాభై వేలు పెట్టుకున్నారంటే బ్లౌజ్, పెట్టికోట్, ఇంకా ఫాల్స్, అస్తరు, లైనింగ్స్ ఇంకా అన్నీ తీసుకెళ్ళి ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు. ఇది కూడా కలెక్షన్ చూడొచ్చు, సీక్వెన్స్ వర్క్లోనే ఎంత బాగుందంటే పర్పల్ కలర్, మీకు ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయండి.
అని రెడీమేడ్ బ్లౌజ్ చూపిస్తాను కదా, వీటన్నిటి ప్రైసింగ్ స్టార్టింగ్ ఎంత అవుతుంది అన్న?
ప్రైసింగ్కి వచ్చేస్తే రెడీమేడ్ బ్లౌజ్ అయితే మన దగ్గరకు వచ్చేస్తే సిక్స్టీ త్రీ రూపీస్. నేను మళ్ళీ మళ్ళీ మీకు ఒక మాట చెప్తున్నాను, పర్టికులర్ పీస్ రేట్ కావాలంటే మీకు ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టాలి. నేను ప్రతి దాంట్లోని స్టార్టింగ్ రేటే చెప్తూ ఉంటానండి. మీరు ఇక్కడికి వస్తూ ఉంటారు అక్కడి నుంచి, అన్నా నువ్వు చెప్పింది ఒక రేటు, ఇక్కడ చూపించింది ఒక రేటు, ఇదే అంటూ ఉంటారు మీరు. కానీ మేమేమంటూ ఉంటాం అంటే కౌంటర్ ఉంది కదా, ఈ కౌంటర్లోని రెడీమేడ్ బ్లౌజులు వచ్చే స్టార్టింగ్ రేట్ చెప్తూ ఉంటాం సిక్స్టీ త్రీ రూపీస్ అనమాట. సిక్స్టీ త్రీ రూపీస్ నుంచి మీరు ఇంకా పై పైకి వెళ్ళొచ్చు, రెండు వందలు, రెండు వందల యాభై, నూట యాభై, మూడు వందలు, మూడు యాభై అలా మీకు ఇంకా దొరుకుతూనే ఉంటాయి అన్నమాట. చూడండి ఈ ఒక ఆర్టికల్ చూడండి ఎంత బాగుంది ఆర్టికల్, ఫుల్ వర్క్ అండి. ఇవన్నీ ఆర్టికల్స్ మీరు పెట్టుకున్నారంటే ఇందులో ఏంటంటే ఇప్పుడు ట్రెండ్లో ఏముందంటే ప్లెయిన్ శారీ మీద ఇవన్నీ కట్టుకుంటారనమాట. చాలా బాగుంటాయి ఇవన్నీ ఆర్టికల్స్ పెట్టుకున్నారంటే ఇంక భూమేనండి. ఇంకా మీరు
అన్న స్టార్టింగ్ రేటే చెప్తున్నావు కదా, ఈసారి Maggam Work blouses మన రేట్ చెప్పేసి ఈసారి కొన్ని.
మగ్గం వర్క్ బ్లౌజ్లన్నా నేను చెప్తాను, నిజం చెప్పాలా, మగ్గం వర్క్ బ్లౌజులు చెప్పాలంటే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఆ రేట్లో మీరు పెట్టారంటే ఈజీగా మీకు మగ్గం వర్క్ బ్లౌజులు అనేవి మీకు వచ్చేస్తాయి అనమాట. అన్న నిజం చెప్తున్నాను, మగ్గం వర్క్ బ్లౌజులు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అంటూ ఉంటాం కదా, ఇదే బ్లౌజులు మీరు ఆంధ్రాలోనైనా తెలంగాణ ఏ మార్కెట్కైనా మీరు తిరగండి, అవే బ్లౌజులు మీకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ లోపల మీకు దొరుకుతాయి. స్ట్రైట్గా మా దాకా వచ్చారంటే మా మ్యానుఫ్యాక్చరర్స్ ఈ రేట్లో మేము ఇవ్వగలం, ఎందుకంటే మేము మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి, మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఈ రేట్స్లో మీకు మేము ప్రొవైడ్ చేయగలం. మా మార్జిన్ అనేది కొంత మార్జిన్ ఉంటుంది అనమాట. చూడండి ఒకసారి ఇదొక ఆర్టికల్ చూడండి, సీక్వెన్స్ వర్క్లోనే ఎంత బాగుందో చూడండి. మీకు కాటన్లో కావాలి, లేదు మాకన్నా ఏ ఫ్యాబ్రిక్లో ఇంకా మీకు చెప్పగల ఆర్గన్స్ అయినా జిమ్మిచు అయినా ఏ ఫ్యాబ్రిక్లో మీకు కావాలన్నా ఆ ఫ్యాబ్రిక్లో మన దగ్గర ఉంటాయి. చూడండి ఒకసారి హ్యాండ్స్.
అన్న మీరు మ్యానుఫ్యాక్చరింగ్ అన్నావు కదా అన్న, కొంతమందికి ఏముంటారు మీరు మ్యానుఫ్యాక్చర్ కదా, సో మేము డిజైన్ ఇస్తే మీరు తయారు చేసి ఇస్తారా అని కొంచెం డౌట్ ఉంటుంది, అలా చేసి ఇస్తారా అన్న?
హాహాహా మేక్ టు ఆర్డర్ కూడా మా దగ్గర ఉందండి. మీ డిజైన్ ఇచ్చారంటే మీరు ఏ డిజైన్లో మీకు ఎన్ని పీసులు కావాలన్నా మా దాకా ఒకసారి మేము చూస్తాం, మా ప్రొడక్షన్ యూనిట్ చూస్తాం ముందు. వాళ్ళతో ఒకవేళ అయ్యి ఉంటే మా దగ్గర ఏ ప్రొడక్షన్ లిమిటెడ్లో ఉండుంటే అవి మీకు చేసేస్తాం అన్నమాట. కానీ మీకు ఆర్డర్ అనేది కొద్దిగా ఎక్కువ ఇవ్వాలన్నమాట. ఒక యాభై వంద పీసులు అవ్వటి అవ్వదు, వెయ్యిల్లో పీసులు ఇవ్వాలి, అప్పుడే మేము చేసి మేము మీకు ఇవ్వగలం అన్నమాట. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి ఎంత బాగుందో. ఎల్లో కలర్లోని బార్డర్లో కూడా కింద బార్డర్లో కూడా మస్తుగానే ఇక్కడ లేస్ పట్టి కూడా ఇచ్చారు, చాలా బాగుంటాయి ఇవన్నీ ఆర్టికల్స్ మీరు పెట్టుకున్నారంటే. మొత్తం అన్ని మన బ్లౌజుల్లోని ప్యాడెడే ఉంటాయండి. మీకు ప్యాడెడ్లో కావాలి, ప్లెయిన్లో కావాలి, దేంట్లో కావాలన్నా మా అజ్మేరా ఫ్యాషన్లో ఇప్పుడు మీకు అవైలబుల్ ఉంటాయి అన్నమాట. చూడండి గ్రీన్ కలర్లో ఎందుకు ఈ ఆర్టికల్ నేను ఈరోజు తీసుకొచ్చానంటే ప్రతి ఒక్కరూ శారీస్లోని బిజినెస్ చేస్తూ ఉంటారు, మన మెన్స్ వేర్లో చేస్తూ ఉంటారు, ప్రతి దానిలో చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఆర్టికల్స్ ఏంటంటే యూనిక్ అన్నమాట. ఇవి ఈ ఆర్టికల్ ఈ బిజినెస్ మీరు పెట్టారంటే కొంత ఇన్వెస్ట్మెంట్తోని మీరు ఈజీగాను ఇరుగు పొరుగు వాళ్ళతో మీరు మాట్లాడుకొని మీరు ఈజీగా మీ దగ్గర టైలర్ మషిన్ ఉంటే ఇంట్లో నుంచే మీరు ఈజీగా ఈ బిజినెస్ మీరు స్టార్ట్ చేయొచ్చు. ఈ బిజినెస్కి మీరు చేయాలనుకుంటే మీకే లక్షలు కోట్లు అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈజీగా మీరు పాతిక వేల నుంచి ముప్పై వేలు మీరు ఇన్వెస్ట్ చేసి ఈ రోజు మా అజ్మేరా ఫ్యాషన్తో మీరు బిజినెస్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యారంటే వాళ్ళు మీకు పీడిఎఫ్ పెడతారు. మొత్తం అన్ని పర్టికులర్ పీస్ బ్లౌజులు మీకు రేట్ అడగొచ్చు. దాంతోపాటు మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్లో చేసి రోజంతా మీరు మా కలెక్షన్స్ చూసి మీరు పర్చేస్ చేస్తారనుకుంటే అది కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. లాస్ట్ కలర్ వచ్చి చూడొచ్చు మీరు.
అన్న ఈ వీడియోలో నువ్వు ఓన్లీ రెడీమేడ్ బ్లౌజ్ తెచ్చావుగా, సో వీటితో పాటు చేసి ఒక మంచి బిజినెస్ చెప్పాను, సేమ్ వీటితో పాటు చేసేది.
దీంతో పాటు అన్న నువ్వు బాగా అడిగా, చాలా బాగా అడిగే క్వశ్చన్. దీంతో పాటు మీరు బిజినెస్ చేయాలంటే దీంతో పాటు మీరు నైటీస్ చేసుకోవచ్చు, దాంతోపాటు మీరు కిడ్స్ వేర్ చేసుకోవచ్చు. యూనిక్ బిజినెస్ అర్థమవుతుందన్న నేను చెప్పింది ఏంటంటే మార్కెట్లోని సారీస్ బిజినెస్ అనేవి చాలా ఉంటాయి. మెన్స్ వేరు లేదా దేన్నైనా కుర్తీ అయినా సూట్ అయినా ప్రతి ఒక్కరు చేస్తూ ఉంటారు. అది ఇవి దిమాగ్లోని మంది బిజినెస్ చేయాలంటే మనకు మెన్స్ వేర్ చేయాలి, మనకి సారీ బిజినెస్ ఇవే వస్తాయి. కానీ ఎవరు దీనికోసం అయితే ఊహించరు, అనుకోరు కూడా. బ్లౌజ్ పెట్టుకోట్ అయినా, మీరు నైటీస్ అయినా, లేకపోతే కిడ్స్ వేర్ అయినా, చిన్నపిల్లల బట్టలు చిన్నపిల్లల బట్టలు ఎంత డిమాండ్ ఉంది నేను చెప్పకూడదు. మన వీడియో అనేది వేరైపోద్ది, టాపిక్ వేరైపోద్ది. లేకపోతే నేను చెప్ చెప్పగలను, ఒక పాయింట్ చెప్తాను మీకు గుర్తుపెట్టుకో. చిన్న చిన్నపిల్లల బట్టలు అనేవి చాలా యూనిక్ బిజినెస్. చిన్నపిల్లల బట్టలు, బ్లౌజ్ పెట్టికోటు, నైటీస్ ఇవన్నీ ఏంటంటే రేట్లు అనేవి ఎవరు ఊహించలేరు. ఈ ఆర్టికల్ ఉందండి, ఈ ఆర్టికల్ మీరు పట్టుకెళ్ళి మీరు డబల్ మార్జిన్ పెట్టుకొని మీరు అమ్ముకున్నా సరే రేట్ అనేది ఎవరు గెస్ చేయలేరు. కాబట్టి ఇవన్నీ బిజినెస్ మీరు చేసుకోవచ్చు. దీంతో పాటు కలిసి మీరు నైటీ కూడా మీరు అమ్ముకోవచ్చు. నైటీస్లో కూడా మన దగ్గర సెవెంటీ టూ రూపీస్ని స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ అందుకని నేను మీకు చెప్తూ ఉంటాను, స్క్రీన్ మీద ఒక నంబర్ ఇచ్చాను, వాళ్ళకి మీరు ఒక ఫోన్ అయినా మెసేజ్ అయినా ఇప్పుడే చేశారంటే వాళ్ళు మీకు ఒక లింక్ పెడతారు. ఆ లింక్లో మీరు మొత్తం చూసుకోవచ్చు. ఇంకా మీరు ఒక పర్టికులర్ అమౌంట్ మీరు ఒక ఇచ్చారనుకోండి, ఒక్క మీరు బడ్జెట్ అనేది చెప్పారంటే మా వాళ్ళందరూ మీకు ఇంకా ప్యాకేజ్ చేసి మీకు మీకు పంపిస్తారనమాట పార్సల్ అనేది.
అన్న చాలా మంది బిజినెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఐదు రోజులు వస్తుంది, నాలుగు రోజులు వస్తుంది, పది రోజులు వస్తుంది, చాలా మంది పది పదిహేను రోజులు వస్తుంది. దాని అనుకున్న రహస్యం ఏంటిది అన్న అసలు?
ఏదన్నా పార్సల్ గురించి మాట్లాడుదాం. పార్సల్ అంటే అన్న మంది సీజన్ టైం ఉంటుంది, అన్ సీజన్ టైం. అన్ సీజన్లోని మంది సెవెన్ డేస్లోనే వెళ్ళిపోద్ది, అది మంది పర్టికులర్గా అది అవుతూ ఉంటుంది. సీజన్ టైంలో ఏంటంటే ఒక్క టూ త్రీ డేస్ అవుతూ ఉంటాయి, ఇటు అటు అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు పేషెన్స్ ఉంచుకోవాలన్నమాట. మీరు గాబరా పడి మన అజ్మేరా ఫ్యాషన్ అనేది ఏం ఫ్రాడ్ ఏమి ఉండదన్న. ప్రతి సిటీలోని మన అజ్మేరా ట్రెండ్స్ ఉంది కాబట్టి మీతో ఏం ఫ్రాడ్ జరగదు. మీ పార్సల్ మీ చేతిలో మీ ఇంటి వరకు వచ్చినంత వరకు బాధ్యత అనేది మాదన్నమాట. మీరు ఇంకేం చూసుకోక్కర్లేదు. ఈ రోజే మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఇంకొక ఆర్టికల్ నేను చూపిస్తాను. మన వాళ్ళకి పెట్టుకోట్ అంటే బాగా రన్నింగ్ ఐటమ్. ఇలాంటి పెట్టుకోట్స్ మన దగ్గరకు వచ్చేసి నలభై తొమ్మిది రూపాయలని స్టార్టింగ్ రేటు.
ఈ ఆర్టికల్ మీకు కావాలంటే ఈ రోజు స్క్రీన్ షాట్ తీసుకొని చూడొచ్చు మీరు. బార్డర్లో కూడా ఇవన్నీ ఆర్టికల్స్ చూడండి, బార్డర్లో కూడా మంది చిన్నగా వర్క్ అయ్యి వెళ్తుంది అనమాట. ఇవన్నీ ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు. ఏ ఆర్టికల్ మీకు కావాలి, మీకు ఫాల్స్లో కావాలి, పెట్టికోట్ కావాలి, ఏం కావాలన్నా మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంది.
అన్న ఇప్పుడు నువ్వు బ్లౌజ్ చూపించావా అన్న, సింగిల్ పీస్ తీసుకోవాలా లేకపోతే సెట్ టు సెట్ తీసుకోవాలా?
సింగిల్ పీస్ అనేది నేను మేము చెప్పక్కర్లేదు, అసలు నేను చెప్పకూడదు ప్రతి వీడియోలోని, మైనస్ అని నేను మీకు చెప్తున్నాను. మా దగ్గరకు వచ్చేసి మా అజ్మేరా ఫ్యాషన్లో సింగిల్ పీస్ అనేది ఉండదు. మీకు సెట్ టు సెట్ హోల్సేల్ కావాలంటేనే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ పీస్ కోసం మీరు ఫోన్ మెసేజ్ ఏం చేయకూడదు. ఇంకా
అన్న చాలా మందికి రెడీమేడ్ బ్లౌజ్ బిజినెస్ చేసే ముందు ఏం డౌట్ ఉంటుంది అంటే సైజెస్ వాళ్ళకి దగ్గర రావు. సో అందుకని చాలా మంది చేయలేకపోతారు. సో అట్లాంటి వాళ్ళు నువ్వేం చెప్తావు అనుకుంటున్నావు?
సైజెస్ అంటాను, ఒక ఒక మాట చెప్తాను నీకు. ఎం సైజ్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఎల్ సైజు మేము ఇస్తాం. మీరు అర్థం చేసుకోండి, ఎం సైజ్ వాళ్ళకి ఎల్ సైజ్ అనేది వచ్చేస్తుంది, ఎల్ సైజ్ వాళ్ళకి ఎక్స్ఎల్ వచ్చేస్తుంది. అందుకే మేము లోన్ ఏంటంటే మేము ఇలా మార్జిన్ ఇస్తాం మేము. అందులో మీరు ఇందులో మీరు లూజ్ చేసుకోవచ్చు, టైట్ చేసుకోవచ్చు, ఏమైనా మీరు చేసుకోవచ్చు అనమాట. అది మీకు తెలిసిన మా దగ్గర అని కాదు, ప్రతి దగ్గర మీకు ఇలా మార్జిన్ వస్తుంది. మేము మేము కూడా మేము మీకు మార్జిన్ ఇస్తాం. మీరు ఈజీగా మీరు లూజ్ చేసుకో, టైట్ చేసుకోవచ్చు, ఏమైనా మీరు ఇంకా సైజెస్కి ఇంకా ఇష్యూ ఉండదు అనమాట.
అని ఇప్పుడు చాలా హెవీ వర్క్ చూపించావు కదా, సో అవి ఒక్కొక్క కలర్ అయినా డిజైన్ పోతుందా, ఒక క్వాలిటీ గ్యారంటీ ఇస్తావు నువ్వు?
లేదు లేదు లేదు, క్వాలిటీ అనేది మారిపోయారు Ajmera Fashion అన్న. నేను ప్రతి వీడియోలో చెప్తాను, మా క్వాలిటీ మా రేట్స్లో మీకు ఎవరు ఇవ్వలేరు. ఇవనేది ఎంబ్రాయిడరీ ఉంటుంది కాబట్టి ఇది మీ కలరు డిజైన్ ఇవేం పోవు. మనం వీడియోని పెద్ద చేయకూడదు, మనం ఇప్పుడు ఎండింగ్ చేద్దాం. ఇంకొక ఆర్టికల్ నేను చూపిస్తాను. మన దగ్గరకు వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్లే కాదండి, మన దగ్గరకు వచ్చేసి ఇలాంటి ఫాల్స్ కూడా ఉంటాయి. ఇలాంటి ఫాల్స్ చూడొచ్చు, ఇలాంటివి ఇలాంటి ఫాల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. ఇవి వచ్చేసి మన దగ్గర నైన్ రూపీస్ని స్టార్టింగ్ రేట్ అనమాట. నైన్ రూపీస్ అనేది స్టార్టింగ్ రేట్ అండి. మేము పర్టికులర్ పీస్ మీకు రేట్ అయితే నేను చెప్పట్లేదు, ఇలా బంచ్ టు బంచే మీకు తీసుకోవాలి. సింగిల్ పీస్ అనేది మేము ప్రొవైడ్ చేయం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీకు స్ట్రెచబుల్ బ్లౌజెస్ కావాలన్నా స్ట్రెచబుల్ బ్లౌజెస్ క్యాటలాగ్తో పాటు మీకు మేము మేము ప్రొవైడ్ చేస్తాం. మీకు వేరే వేరే కలర్స్ కావాలన్నా మీకు మేము బంచ్లో ఇచ్చేస్తాం అనమాట. చూడండి, ఎంబ్రాయిడరీలో కూడా వివింగ్ వర్క్లో కూడా మీకు స్ట్రెచబుల్లోని బ్లౌజ్లు ఉంటాయి. ఇవే కాదండి, మన దగ్గరకు వచ్చే ఇలాంటి బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి. పన్నెండు రూపాయల నుంచి మన దగ్గర బ్లౌజ్ పీసెస్ స్టార్ట్. ఇలాంటి చూడొచ్చు మీరు, వేరు వేరు కలర్స్ ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి పన్నెండు రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ మంది.
అన్న ఒకవేళ మన కస్టమర్ ఒకరు వచ్చి ట్వంటీ థౌసండ్ వరకు పెట్టుబడి చేసి బిజినెస్ చాలు చేస్తారు. సో వాళ్ళకి అమ్ముడు పోలే, వాళ్ళకి ఏమన్నా ఎక్స్చేంజ్ పాలసీ రిటర్న్ పాలసీ ఏమైనా ఇస్తారా అన్న?
ఎక్స్చేంజ్ పాలసీ అనేది ఉందన్న, ఎందుకంటే మా మేము అనేది ఇప్పుడు మనది సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపల ఎక్స్చేంజ్ మీరు ఈజీగా చేసుకోవచ్చు. మీరు పర్టికులర్ ఒకళ్ళు పోకపోతే సెట్ టు సెట్ ఉంటేనే మేము ఎక్స్చేంజ్ చేయగలం. ఇందులో నుంచి ఒక్కో పీస్ అయినా మీరు అమ్మి అమ్మినారంటే ఇంకా మేము ఎక్స్చేంజ్ ఇంకా చేయలేము అనమాట.
అని బ్లౌజ్ పెట్టుకోటి బిజినెస్ చాలు చేసేవారు ఒక ఐదు వేలు పదివేలతో చాలు చేయవచ్చా?
ఐదు వేలు పదివేలు అనేది మాకు ఫోన్ చేయొద్దు ప్లీజ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మా ఎంఓక్యూ అనేది మాది twenty five thousand twenty five thousand మీద మీరు ఐదు లక్షలు పది లక్షలు యాభై లక్షల వరకు మీరు తీసుకున్నారన్నా సరే మేము ఇవ్వడానికి రెడీగానే ఉన్నాం.
అన్న ఇప్పుడు నువ్వు మ్యానుఫ్యాక్చరర్ మ్యానుఫ్యాక్చర్ ఒక్కటే అంటున్నావు, నువ్వేమో చిన్న కౌంటర్ చూపిస్తాను, నేను ఎట్లా నమ్మాలని నువ్వు మ్యానుఫ్యాక్చరర్ అని?
చిన్న కౌంటర్ కాదండి, ఇది వచ్చేసి ఓన్లీ మనది కౌంటర్ అనమాట. మేము ఇక్కడ నుంచి శాంపిల్స్ చూపిస్తాం. మేము మా ఇక్కడికైతే ఎవరైతే విజిట్ చేస్తారో మేము ఇక్కడ నుంచి వీడియో చేస్తాం. మేము ఓన్లీ మేము శాంపిల్స్ ఇక్కడ పెట్టుకుంటాం. మీ గోడౌన్ చూడాలని ఉందా అన్న?
అవునన్నా.
పదండి అన్న, అయితే నేను మీకు గోడౌన్ చూపిస్తాను, మీకు చూపిస్తాను, దాంతోపాటు మా వ్యూయర్స్ కూడా ఈరోజు చూసి ఎంజాయ్ చేస్తారు. పదండి అయితే గోడౌన్కి వెళ్దాం. చూసారు కదండి, ఇది వచ్చేసి మన గోడౌన్ అనమాట. మీరు చూడొచ్చు ఇక్కడ సారీస్ ఉన్నాయి, డిజైనర్ సారీస్ ఉన్నాయి, పట్టు సారీస్ ఉన్నాయి, మన సిల్క్ సారీస్ ఉన్నాయి. మీకు వర్క్లో కావాలి, ఎంబ్రాయిడరీ కావాలి, ఏం కావాలని ఇది వచ్చేసి మన గోడౌన్. స్ట్రైట్గా మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి మా ఫ్యాక్టరీ నుంచి ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మేము శాంపిల్స్కి మేము ఓన్లీ మేము కౌంటర్కి పట్టుకుపోతాం అనమాట. చూడొచ్చు ఇవన్నీ ఇవన్నీ సరుకు చూడండి, ఇలాంటి బాక్స్ ప్యాకింగ్ చీరలు ఇవన్నీ ఏం కావాలన్నా సరే ఎట్ ఏ టైంలో మీకు ఫైవ్ థౌసండ్ పీసెస్ కావాలన్నా మా Ajmera Fashion అనేది మీకు ప్రొవైడ్ చేయగలరు. వచ్చే మాట మీకు బ్లౌజ్ పెట్టికోట్కి వచ్చేసి చూడొచ్చు, పెట్టికోట్లోని మన బ్లౌజెస్లోని చూడొచ్చు ఎంతగానో మా స్టాక్ ఉన్నాయి. ఇవే కాదండి, మన పైన ఇంకో ఫ్లోర్ కూడా ఉంది, అక్కడ కూడా మన దగ్గర ఇంకా బ్లౌజ్ పెట్టికోట్లు ఉన్నాయి. వీడియోని పెద్ద చేయలేం కాబట్టి నేను ఇక్కడ నుంచి చూపిస్తున్నాను. చూడొచ్చు ఇలాంటి ఫాల్స్ ఉన్నాయి మన దగ్గర. మీకు ఎంత కావాలన్నా ఇంకా మీకు చూసుకోక్కర్లేదండి. ఈ రోజు ఇంట్లో నుంచి కూర్చొని బిజినెస్ చేయాలంటే కేవలం పాతిక వేల నుంచి యాభై వేల వరకు మీరు ఈజీగా ఇన్వెస్ట్ చేసుకొని ఈ రోజు బిజినెస్ చేయండి. స్క్రీన్ మీద ఉంది నంబర్, ఈ రోజు మీరు కాంటాక్ట్ అవ్వండి, మొత్తం చూసుకోవచ్చు. మ్యానుఫ్యాక్చరర్స్ అనేది ఇదేనండి రీజన్ అనమాట. మీకు ఈరోజు వీడియోలో ఎందుకు చూపించామంటే మాకు కమెంట్స్ వస్తూ ఉంటాయి, మీరు చిన్న క్యాబిన్ పెట్టుకొని చిన్న కౌంటర్ పెట్టుకొని మీరు వీడియో చేస్తారు మ్యానుఫ్యాక్చరర్స్ అంటూ ఉంటారని. ఆ కమెంట్నే తీసుకొచ్చి ఈరోజు నేను మొత్తం మీ గోడౌన్ చూపించాను అనమాట మాది. ఓకే, అయితే నాది వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.